సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క lent డేస్ శ్రమల దినాలు, ఈ నలభై దినాలు కూడా ప్రతి రాత్రి ప్రతి పగులు అనేకమైన మందిరాలలో ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఎంతో మంది ప్రజలు ఉపవాసాలు ఉంటూ ఉంటారు. దేవునికి సమీపస్తులుగా బ్రతకటానికి ఈ సంవత్సర కాలంలో దేవుడు మాకిచ్చినటువంటి తరుణము, దేవుడు మాకిచ్చిన భాగ్యం అని వారు గ్రహించి గుర్తించి దేవుని యొక్క ఆలయానికి వెళ్ళి ఉపవాసాలుండి వారి సమస్యలు ఏంటో దేవునితో చెప్పుకుంటూ, వారి బలహీనతలు, బాధలు, కష్టాలు ఏదైతే ఉన్నాయో దేవునితో చెప్పుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టినటువంటి వారిగా మనం మందిరాలలో చూస్తూ ఉంటాం బిడ్డలారా. కనుక మరి కొన్ని రోజుల నుంచి మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా, మరి నలభై అనేటువంటి సంఖ్య యొక్క ప్రాధాన్యత ఏంటి, ఉపవాసం అంటే ఎలా చేయాలి అనే విషయాలు కొన్ని దినాలు, ఒక రెండు మూడు దినాల నుంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ దినము కూడా ఉపవాసము గురించి తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసము ఎన్ని దినాలు ఉండాలి? మరి బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది భక్తులు ఉపవాసాలుండి ప్రార్థించారండి. చాలా మంది ఉపవాసాలుండి ప్రార్థించారు. చాలా మంది అంటారు ఉపవాసం ఎందుకండి అని అంటారు. కానీ నువ్వు ఉపవాసం ఉండటం వలన శరీర పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతూ ఉంటాడు అనమాట. బాహ్య పురుషుడు కృషించినను అంతరంగ పురుషుడు దినదినము అభివృద్ధి పరచబడుతూ ఉంటాడు అనమాట. చాలా మంది ఉపవాసం ఉంటే నీరసంగా ఉంటుందండి, ఉపవాసం ఉండలేకపోతున్నానండి అంటారు అనమాట. సరే, వారి వారి శరీర బలహీనతలు బట్టి ఉండలేకపోయినా దేవుని సన్నిధికి వచ్చి మన సమస్యలు కన్నీరు విడిచి మన బాధ, మన దుఃఖం ఏదైతే ఉందో దేవునితో చెప్పుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో తప్పక కార్యం చేస్తాడండి. ఈరోజు బైబిల్లో ఎవరు ఉపవాసం ఉన్నారు, ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నారు అనే విషయాలు మనం నేర్చుకుందాం. ఈ యొక్క ఉపవాసం ఉన్నప్పుడు చాలా మంది అడుగుతారు, ఎలా ఉపవాసం ఉండాలండి, ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలండి అంటారు అనమాట. ఎన్ని రోజులు ఉండాలి అనేది నీ యొక్క ప్రేరేపణ అనమాట. మనసులో దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆలోచన నీ ప్రేరేపణ అనమాట. అది పరిశుద్ధ ఆత్మదేవుడు నిన్ను ఎన్ని దినాలు ఉండాలని నీ మనసును దేవుడు ప్రేరేపిస్తాడు, అన్ని దినాలు నువ్వు ఉండాలి. రెండోది మరి ఒకటి ఉద్దేశంపై ఉంటుందన్నమాట. దేవుని యొక్క ఉద్దేశం మనం ఎన్ని దినాలు ఉండాలని ఆలోచన ఉంటుందో అన్ని దినాలు ఉండటానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి దేవుని దగ్గరకు వచ్చి. అలాగా దేవుని యొక్క సహాయాన్ని అడుగుతూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటుంటే కంప్లీట్గా దేవునితోనే మన సంబంధము, దేవునితోనే మన సన్నిహితమైనటువంటి సంబంధాన్ని మనం ఏర్పరచుకున్నప్పుడు ఈ లోకానికి వేరైపోయి దేవునితోనే ఐక్యత కలిగి దేవునితోనే ఒక రిలేషన్ మనం పెంచుకున్నప్పుడు ఆ ఉపవాసం ఉన్న దినాలల్లా దేవుని యొక్క శక్తి మనలోనికి విడుదలవుతూ ఉంటదండి. కనుక ఈరోజు ఎస్తేరు యొక్క గ్రంథంలో మనం గమనించినట్లయితే ఎస్తేరు మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించింది. షూషను యొక్క కోటలో అక్కడున్నటువంటి ఇరవై నూట ఇరవై సంస్థానాల్లో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా అక్కడ ఏకీభవించి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు వారితో పాటు మూడు దినాలు ఈ యొక్క ఎస్తేరు ఏమి తినకుండా త్రాగకుండా మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఒక అపాయకరమైనటువంటి పరిస్థితి నుండి ఆ జనాంగం అంతటిని కూడా దేవుడు రక్షిస్తాడు బిడ్డలారా. అదే రీతిగా మరి మూడు దినాలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించింది ఇంకెవరు అంటే అపోస్తులైనటువంటి పౌలు అన్నమాట. ఈ యొక్క పౌలు ఎలా మూడు దినాలు ఉపవాసం ఉన్నాడంటే క్రైస్తవులందరినీ కూడా హింసించాలని, క్రైస్తవులందరినీ కూడా చెదరగొట్టాలని చెప్పి వెళ్తూ ఉన్నప్పుడు ఆ దమస్కు దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క దమస్కు మార్గంలో వెళ్తున్నప్పుడు దేవుని యొక్క వెలుగు అతన్ని తట్టినప్పుడు అతను కింద పడిపోతాడు అనమాట. అలా పడిపోయినప్పుడు మూడు దినాలు కూడా ఆహారం లేనివాడిగా, మూడు దినాలు కూడా కళ్ళు కనిపించినటువంటి వ్యక్తిగా ఉంటూ అలా ఉన్నప్పుడు అననీయ అనేటువంటి ప్రవక్త వెళ్ళి అతని కొరకు ప్రార్థించినప్పుడు అప్పుడు దైవికమైనటువంటి శక్తిని పొందుకొని ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా ఆయన మార్చబడుతూ ఉంటాడు బిడ్డలారా. అదే రకంగా మనం బైబిల్లో మనం గమనించినట్లయితే దావీదు కూడా ఏడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థిస్తాడు. బెత్షెబాతో కన్నటువంటి ఆ యొక్క కుమారుడు జబ్బు పడినప్పుడు ఈ బిడ్డను మీరు ముట్టి స్వస్థపరిచి బాగుచే ప్రభు అని చెప్పి ఆ యొక్క దావీదు కూడా ఏడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మరి ఆ బిడ్డ బ్రతకడు అనమాట. ఆ విధంగా దావీదు ఏడు రోజులు దేవుని సన్నిధిలో కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థించినట్లుగా మరి రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము పదిహేడో వచనంలోని మరి ఇరవై రెండో వచనం వరకు అక్కడ వ్రాయబడి ఉన్నదన్నమాట. ఇంకా నాలుగో వ్యక్తిగా మనం గమనించినట్లయితే పౌలు ఓడ ప్రయాణంలో ఉన్నప్పుడు పద్నాలుగు దినాలు ఉపవాసం ఉంటారన్నమాట. కైసరు ఎదుట నిలవబడాలని చెప్పేసి ముందుగానే దూత చేత అతను పంపబడిన వాడై ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ ఓడలో ఉన్నటువంటి రెండు వందల అరవై ఆరు మంది ప్రజలు, వారితో పాటు ఈ పౌలు కూడా ఆ ఓడలో ప్రయాణం చేస్తూ ఉంటాడు అనమాట. భయంకరమైనటువంటి ఎదురు గాలులు, భయంకరమైనటువంటి తుఫాను, భయంకరమైనటువంటి శ్రమ అక్కడ ఎదురవుతూ ఉన్నప్పుడు మరి పద్నాలుగు దినాల వరకు కూడా ఏమి తినకుండా త్రాగకుండా అలా ఉండటాన్ని బట్టి, ఆ యొక్క ఓడలో పౌలు ఉండటాన్ని బట్టి, పౌలును బట్టి వారందరూ కూడా రక్షించబడతారు, వారందరూ కూడా ఆ ప్రమాదం నుంచి కాపాడబడతారు బిడ్డలారా. మరి ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే దానియేలు గ్రంథంలోని దానియేలు ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రార్థించినట్లుగా ఆయన లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి బిడ్డలారా. దానియేలు ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రార్థిస్తాడు. ఆయన వయసు మనం చూసినట్లయితే ఎనభై నాలుగు సంవత్సరాలండి, మహావృద్ధుడు అనమాట. ఆ ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో అతను ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మొదటి దినం మొదలుకొని చివరి దినం వరకు కూడా అతను ఎన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడో ఆ దినాల ప్రార్థన నేను విన్నానని చెప్పి దూత అతని వద్దకు వచ్చి బలపరుస్తూ ఉంటదన్నమాట. నీకు శుభం కలిగిద్ది, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి ఆ దూత అతని యొద్దకు వచ్చి బలపరుస్తూ ఉంటదన్నమాట. చూడండి బిడ్డలారా, ఇప్పటి వరకు ఎంతో మంది ఉపవాసాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అంత మాత్రమే కాకుండా మోషే నలభై దినాలు, నలభై పగుళ్ళు, నలభై రాత్రులు రెండు సార్లు కూడా ఇలా ఉపవాసం ఉండి ప్రార్థించేటనమాట. రెండు సార్లు ప్రార్థించాడు. మొదటి మొదటిసారి సినాయి పర్వతం మీద ప్రార్థించినప్పుడు రెండు రాతి పలకలు దేవుడు అనుగ్రహించినాడు. మరో రెండోసారి నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుని యొక్క మందిరము ప్రత్యక్షపు గుడారం ఎలా కట్టాలో దేవుడు అతనికి తెలియచేశాడు. అదే రీతిగా మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే ఏలియా కూడా శక్తికి మించినటువంటి ప్రయాణం చేశాడు. ఎలా చేశాడో తెలుసా? నిప్పుల మీద కాల్చబడినటువంటి ఆ రొట్టెను, ఆ యొక్క నీళ్లను త్రాగినప్పుడు ఆ దూత చెప్తుంది అనమాట, నువ్వు శక్తికి మించిన ప్రయాణం చేయాలి కనుక నువ్వు నలభై రోజులు నీకేం దొరకదు, అలా నువ్వు ప్రయాణం చేయాలన్నప్పుడు అతను నలభై దినాలు కూడా ఏమి తినకుండా తాగకుండా ఉపవాసం ఉండి అతను ప్రయాణాన్ని కొనసాగించాడు. అలా ప్రయాణం అయిపోయిన తర్వాత అతను హోరేబుకు వచ్చి అక్కడ ఉంటాడనమాట. అలాగ దేవుడు మరి ఏలియా ద్వారా ఆ విధంగా దేవుడు ఉపవాసము మరి నియమించి ఉన్నాడు అనమాట. మరి నలభై దినాలు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం ఉండి ప్రార్థించాడు బిడ్డలారా. అతని సేవ ప్రారంభం నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు అతను జీవించి మూడున్నర సంవత్సరాలు ఒక మహత్తరమైనటువంటి సేవ అతని లోకంలో జరిగించి ఉన్నాడు అనమాట. ఒక గొప్ప సేవ అతని లోకంలో జరిగించి ఉన్నాడు అనమాట. కనుక ఇప్పుడు చెప్పినటువంటి ఈ భక్తులందరూ కూడా ఎన్నో దినాలు ఉపవాసాలుండి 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 కన్నీరు విడిచి గోనె పట్టు కట్టుకొని మరి ఆ విధంగా వారు ఉపవాసం ఉండి ప్రార్థించారు. వీరందరూ మనకు మాదిరిగా ఉన్నారు, వీరందరూ మనకు మాదిరికరంగా ఉన్నారు బిడ్డలారా. చాలా మంది అంటారు, ఎందుకంటే ఉపవాసాలు, ఈ ఉపవాసం ఉంటే శరీరం నీరసం అయిపోయింది, మరి బీపీ అండి, షుగర్ అండి, హెల్త్ బాగుండదండి, ఎన్నో సమస్యలు అండి, ఇలా మాట్లాడుతూ ఉంటారు అనమాట. దేవుని దగ్గరకు వచ్చి నీ సమస్యకు పరిష్కరించబడాలంటే, నీ సమస్యకు విడుదల రావాలంటే, నీ అనారోగ్యం నుంచి నీ ఆరోగ్యాన్ని పొందుకోవాలంటే, నీ బలహీనతలన్నీ కొట్టివేయబడాలంటే, నీ శాప కట్లన్నీ తెంచివేయబడాలంటే, నీ బంధకాలన్నీ తెంచివేయబడాలంటే, నీ సమస్యలకు పరిష్కారం దొరకాలంటే, నీకు న్యాయము జరగాలంటే నువ్వు ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళి ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దేవుని పాదాలు పట్టుకొని, యేసయ్యా నువ్వు నాకు సహాయం చేయి ప్రభువా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను ప్రభువా అని నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడు. నీ ప్రార్థనలు దేవుడు తప్పక ఆలకిస్తాడు. నీ ప్రార్థనలకు విజయం కలుగుతుంది. గొప్ప కార్యం నువ్వు చూడగలుగుతావు బిడ్డలారా. కనుక ఇలా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. మరి ఒక్క పూట ఉంటావో, ఒక్కరోజు ఉంటావో, మూడు దినాలు ఉంటావో, ఏడు దినాలు ఉంటావో, పద్నాలుగు దినాలు ఉంటావో, మరి ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో, నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో, అది మన యొక్క ఓపిక అండి. దేవుడు నిన్ను ఎలా ప్రేరేపిస్తాడో ఆ ప్రేరేపణకు నువ్వు లోబడి నువ్వు చేసినప్పుడు, నువ్వు ఆ ప్రార్థనలు నువ్వు నువ్వు చేసినప్పుడు నీ యొక్క శరీరంలో, నీ కుటుంబంలో దేవుని యొక్క సన్నిధి నువ్వు అనుభవించగలుగుతావు అన్నమాట. ఒక విశేషమైనటువంటి వ్యక్తిగా ఈ లోకంలో నువ్వు లేపబడతావు అనమాట. ఒక దేవుని యొక్క అభిషేకాన్ని, దేవుని కృపను, దేవుని బలాన్ని నువ్వు పొందుకునే వ్యక్తిగా ఉంటావు బిడ్డలారా. ఈ రోజు మనం ఎంత ప్రోటీన్స్ తో కలిగినటువంటి భోజనాన్ని మనం చేసినా, ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ కలిగినటువంటి ఆహారాన్ని మనం సేవిస్తున్న, రకరకాలైనటువంటి పండ్లు, రకరకాలైనటువంటి డ్రై ఫ్రూట్స్, ఆ ఫ్రూట్స్ అని అవని ఇవని ఎన్నో పాలని గుడ్లని ఎన్నో మనం తింటూ ఉంటాం. కానీ ఎక్కడ లేనటువంటి శక్తి నీకు ఎక్కడో ఎక్కడొస్తుందో తెలుసా? నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు దేవుని శక్తి నీలో ఉంటది అనమాట. నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నీకు బలం వస్తుంది అనమాట. నీకు ఉపవాసం ఉన్నప్పుడు దేవుని సన్నిధి నీ నరనరాల్లో, కండరాల్లో, మూలుగుల్లో, ప్రతి భాగంలో ఆయన శక్తి విడుదలవుతూ ఉంటదండి. కనుక చాలా మంది ఏంటంటే ఉపవాసం ఉండటానికి అస్సలు సహ సహకరించరు అనమాట. ఉపవాసం ఉండటానికి అస్సలు ముందుకు రారనమాట. ఉపవాస ప్రార్థనలు చేయటానికి అస్సలు ససేమిరా అంటారనమాట. కనుక అలా ఉండొద్దు. దేవుని దగ్గరికి వచ్చి నీ సమస్య పరిష్కారం దొరకాలంటే దేవుని దగ్గరకు వచ్చి విధేయత కలిగి, అణువు కలిగి ఉపవాసం ఉండి దేవుని యొక్క సహాయాన్ని నువ్వు కన్నీటితో ప్రభువా నాకు కృప చూపించండి, సహాయం చే ప్రభువా. ఏది నీ ముందు అడ్డుగా ఉన్నదో, ఏది నీ ముందు పెద్ద సమస్యగా ఉందో, ఏది నీ ముందు ఒక కొండగా కనిపిస్తూ ఉందో, ఏది నీ ముందు ఇది నీ వల్ల కాదు అనుకుంటున్నావో అవన్నీ జరిగేటట్లుగా ఆ పరిశుద్ధాత్మ దేవుడే నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే నువ్వు చేసిన ప్రార్థనకు ప్రతిఫలాన్ని కలగ చేస్తాడు. కనుక ఈ రోజు నుంచైనా నువ్వు ఉపవాసం ఉండటానికి ప్రారంభించు. సమయం వృధా చేయకండి. దేవుని వైపు తిరగండి. దేవుని దగ్గర కన్నీరు విడవండి. దేవుడే మీ పట్ల కృప చూపించేవాడై ఉన్నాడు. దేవుడి ఇటు మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రభా, ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ప్రభా ఏం కలుగుతూ ఉంది, ఎవరెవరు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేశారు, ఎన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారనే మాటలు నాయన మాకు వివరించినందుకు వందనాలు ప్రభా. ఈ మాటలు ఎవరైతే విన్నారో ప్రభా, అనేక మంది నాయన ఉపవాసం ఉండి దేవుని దగ్గరకు వచ్చి కన్నీరు విడుస్తూ, దుఃఖిస్తూ, రోదిస్తూ మనోపూర్వకంగా నాయన అయ్యా నీ వైపు తిరిగినప్పుడు అయ్యా చేయవలసినటువంటి కీడు రాకుండా అయ్యా నినివే పట్టణస్తుని కాపాడిన మాదిరిగా నా ప్రభా ఈ బిడ్డలందరినీ కూడా నువ్వు కాపాడేవాడవై ఉన్నావు. వారి సమస్యల నుండి, వారి శ్రమల నుండి, వారి కష్టాల నుండి, వారి బాధల నుండి, వారి ఇరుకుల నుండి, వారి ఇబ్బందుల నుండి, వారి యొక్క వ్యాధుల నుండి, బలహీనతల నుండి నువ్వు కొట్టివేసే దేవుడో ప్రభా, నువ్వు స్వస్థపరచువాడో ప్రభా. అయ్యా వారి కుటుంబాల ప్రతి సమస్య నుండి విడిపించువాడో ప్రభా. వారు ఏది ఆశిస్తున్నారో ప్రభా అది పొందుకునేటట్లుగా నువ్వు చేసేవాడో ప్రభా. దయచేసి ఇటు విషయాలను సహాయం చేసి అయ్యా ప్రతి బిడ్డను మీరు ఆదరించి బలపరిచి నడిపించమని వేడుకొంచున్నాను. ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగి ఉపవాసం ఉండటానికి సహాయం చేయమని ఈ యొక్క ఉపవాస ప్రార్థనలు ప్రతి ఒక్కరూ పాలు పంపులు పొంది అయ్యా వారి జీవితాన్ని నాయన నీ ఎదుట పెట్టి ప్రభా అయ్యా రక్షణ మారు మనసు అనుభవాలు గుంట ప్రతి ఒక్కరిని నడిపించమని, అయ్యా అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, సమాధానముతో కృపతో నింపమని ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ ఈ ప్రార్థనలు వినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. క్రీస్తునందు ప్రియులరా, మరి ప్రతి దినము కూడా ఈ యొక్క శ్రమల కాలంలోని మరి ఈ యొక్క ఉపవాస ప్రార్థనల గురించి ప్రతి దినము కూడా మేము అందిస్తున్నటువంటి ఈ మాటలు వింటూ మరి ఎంతగానో ఆదరించబడుతున్నారు, బలపరచబడుతూ ఉన్నారు. ఈ మాటలు అనేకులకు తెలియచేయండి. ఈ మాటల ద్వారా మీరు కూడా ఆధ్యాత్మికంగా బలపరచబడండి. దేవుని కృప కాపుదల మీ అందరికీ తోడై ఉండుగాక. ఆమేన్.